రాజకీయాల్లో కొంతమంది నాయకులు ఉప్పు నిప్పులాగా ఉంటారు. ఒకే మిత్రపక్షంగా ఉన్న, ఒకే కూటమిలో ఉన్న వాళ్ళ మనస్తత్వాలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఒకరినొకరు అంగీకరించుకునే పరిస్థితిలో ఉండదు. అలాంటి వారిలో ఒక ఎవరు అంటే అటు బీజేపీలో ఉన్న సోము వీర్రాజు, అలాగే ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు. కానీ ఇప్పుడు ఇద్దరు కూడా ఒకే కూటమిలో ఉన్నారు, ఒకే భాగస్వామ్య పక్షాలుగా ఉన్నారు, అధికారంలో ఉన్నారు. సో ఖచ్చితంగా సర్దుకుపోవాలి, సర్దుకుపోతారు. కాకపోతే ఇవన్నీ విమర్శలే తప్ప మా మధ్య ఏం లేదు అని చెప్తారు. ఇది మామూలే. కానీ ఓపెన్గా రాజకీయాలు మినిమం అవగాహన ఉన్న వాళ్ళందరికీ కూడా తెలుస్తూ ఉంటుంది ఏం జరుగుతుందని. అయితే తాజాగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారితో సోము వీర్రాజు గారు భేటీ అయ్యారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. గతంలో వాస్తవానికి అప్పట్లో ఏపీ బీజేపీ చీఫ్గా వ్యవహరించారు ఎవరు ఆయన సోము వీర్రాజు గారు. తర్వాత ఎమ్మెల్సీ అయ్యారు. ఇప్పుడు తాజాగా ఈ నేపథ్యంలో ఆయన మర్యాదపూర్వకంగా అయితే